Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Congress పార్టీకి మీద ఇంకా ఏపీ ప్రజల్లో ఆ కోపం అయితే ఉంది. కానీ షర్మిల గారు వాయిస్ వినిపించేసరికి కాస్త షర్మిల గారు తట్టు చూస్తున్నారు. ఇప్పుడు ఒకటే నినాదం పట్టుకున్నారు, who killed బాబాయ్ అంటూ. ఆ స్లోగన్ ఎంతవరకు ప్రజల్లోకి వెళ్తుంది అంటారు?
ఆల్రెడీ వెళ్ళింది, ఇప్పుడు కొత్తగా వెళ్ళేది ఏం లేదు. ఇది ఆల్రెడీ తెలుగుదేశం వాళ్ళు పట్టుకొచ్చారు ఈ డైలాగ్ని.
రైట్.
అది అలా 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 కింద మీద పడతా డోల్ డ్రమ్స్లో ఉన్న నినాదం కాస్త ఇవాళ షర్మిల నోట్లోంచి కూడా వచ్చేసరికి, షర్మిల సునీత ఒక మాట మీద ఉండి వచ్చేసరికి అసలు వైసీపీ వర్గాలు గుక్క తిప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఇటొక చెల్లి అటొక చెల్లి చెవిలో బాణాలు వేస్తుంటే, ఒకప్పుడు వీళ్ళు ఆయన వదిలిన బాణాలు ఇవి, మళ్ళీ ఆ బాణాలు తిరిగి ఆయనకే వేస్తున్నారు వాళ్ళు. అందుకని నష్ట నివారణ చర్యల కోసం ఇవాళ ఒక 2-3 గంటలు అయ్యి ఉంటుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి సిస్టరు విమలమ్మ అని చెప్పి ఆవిడ బయటకు వచ్చి మా ఇంటి ఆడపడుచులకి కొంచెం బుద్ధి చెప్దామని వచ్చాను అని చెప్పి ఆవిడ మాట్లాడడం చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది.
రైట్. మాట్లాడు.
ఏది ఏమైనప్పటికీ కూడా ఆమెనా చెప్పాలి who killed బాబాయి అని. బయటకు వచ్చింది కదా, అమ్మ మీరు ఆలోచించేది తప్పు, ఫలానా వాళ్ళు చంపారు, మీరెవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కాదు చంపింది అని చెప్పగలగాలి ఆవిడ.
అవును.
అలా చెప్పకోకుండా పోని ఏ జగన్మోహన్ రెడ్డినైనా అసలు నువ్వు నీకు 5 ఏళ్ళు ఎందుకు పట్టింది అన్నయ్యని చంపిన వాళ్ళను, ఆమె తమ్ముడు అవుతాడు అనుకుంటా, తమ్ముడిని చంపిన వాళ్ళని పట్టుకోవడానికి నీకు 5 ఏళ్ళు ఎందుకు పట్టింది, అధికారం వచ్చింది కదా నీకు, చిన్నాన్న మీద నీకు ఆ మాత్రం ప్రేమ లేదా అని అడగాల్సిన మేనత్త వీళ్ళ నోరు మూసుకోమని చెప్తుంది. ఇప్పుడు తండ్రి చచ్చిపోయిన కూతురుకు తెలుస్తుంది ఆ బాధ ఏంటో, కుటుంబం నుంచి నెట్టివేయబడ్డ చెల్లెలికి తెలుస్తుంది ఆ బాధ ఏంటో.
అవును.
షర్మిల ఒక పక్క నుంచి ఇంటి నుంచి నెట్టివేయబడింది, గెంటివేయబడింది, పైగా ఇంటి పేరు కూడా పెట్టుకోవడానికి వీల్లేదు అని వీళ్ళే ట్రోలింగ్ చేశారు. ఆమె వివాహానికి సంబంధించి వివాదాలన్నింటినీ తీసుకొచ్చి నడి రోడ్లో కుప్పపోశారు. మరి ఇవన్నీ అడగొచ్చు కదా ఈవిడ మేనల్లుడిని.
కానీ ఎంత జరుగుతున్న విజయమ్మ గారు ఎక్కడున్నారు?
విజయమ్మ గారు ఇద్దరికి ప్రార్థన చేస్తున్నారు, కాకపోతే ఒకంత కూతురికి ఎక్కువ ప్రార్థన చేశారు. ఎందుకంటే కొడుకు ప్రార్థన చేసినప్పుడు ఆవిడ ఏడవలా, కూతురికి ప్రార్థన చేసినప్పుడు మటుకు ఆవిడ కన్నీరు మున్నీరు అయ్యింది. అంతకుముందు ఏంటంటే ఈయనేదో నేను చంపేస్తాను పొడి చేస్తాను అంటే వచ్చి ఆమె వాక్కు చదివినట్టుంది తప్పితే ఇష్టంగా వచ్చినట్టు లేదు. కానీ కూతురు పిలిచినప్పుడు మటుకు చాలా ఇష్టంగా వాక్కులు చదివారు ఆవిడ. ఏదైనా తెలిసిపోతుంటుంది గమనించే వాళ్ళకి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలాగా అయ్యింది. ఎందుకు avinash reddy ని నేను కాపాడాను అనే ఒక పరిస్థితిలోకి అయితే, అంటే మామూలుగా ఆలోచించే మనిషి అయితే గనక ఆలోచించక తప్పదు.
మరి ఇప్పుడు కడప ఎంపీ ఇచ్చారుగా.
ఇచ్చారు, మారుస్తారంటున్నారు. ఒకవేళ ఇచ్చినా కానీ ప్రజాక్షేత్రం అనేది ఒకటి ఉంది కదా, దానిని ప్రజాక్షేత్రాన్ని రెడీ చేస్తున్నారు అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిసి. అందుకే అది భయం వేసింది. భయం వేసి మేనత్తను పంపించాడు, కొంచెం కంట్రోల్ చెయ్యి, కంట్రోల్ చెయ్యి, మా అమ్మ అయితే కంట్రోల్ చేయలేకపోతుంది, నువ్వన్నా వెళ్ళి కంట్రోల్ చెయ్యి అని మేనత్తను బతిమలాడుకున్నట్టున్నాడు. ఇప్పుడు మేనత్త రంగంలో దిగింది. ఎవరు రంగంలో దిగినా ఆ ఇద్దరు శివంగుల్లాగా తయారయ్యారు. వాళ్ళు మట్టుకు ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గేదే లేదన్నట్లున్నారు వాళ్ళు.
తగ్గేదేలే అంటున్నారు.
వాళ్ళు తగ్గరు. జగన్మోహన్ రెడ్డి అంతు చెప్పాలి, ఎవరు చేశారో చెప్పాలి, ఎందుకు ఇన్ని రోజులు తెలిసి కూడా నోరు మూసుకున్నాం?
రైట్. అంటే కామన్ పీపుల్కి డౌట్స్ వస్తాయిగా.
వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అసలు ఎందుకు మీరు గుండెపోటుని ప్రచారం చేశారు?
ఎస్.
ఒక మధ్యాహ్నం అయ్యేసరికి గుండెపోటు కాదు కత్తిపోట్లని, గొడ్డలి పోట్లు అని చెప్పారు. అసలు గొడ్డలి పోటుని మీరు ఎట్లా చెప్పారని సునీత అడుగుతుంది. ఇంతవరకు సమాధానం లేదు దానికి సంబంధించి.
ఎస్.
మరి ఇలా ఇన్ని రకాల వ్యవహారాలు నడుస్తున్నాయి అక్కడ. నడుస్తుంటే ప్రజలు ఏమీ అర్థం కాకుండా ఉంటారు. ప్రజలకి అసలు ఇంకా ఏదో ఒక జగన్మోహన్ రెడ్డి మొత్తం మంది వేస్తాడు అంటే ఈ పెన్షన్ల రూపంలోనో ఇంకోటో, అమ్మఒడి రూపంలోనో ఇంకో రూపంలో ఇంకో రూపంలోనో. కానీ ఇవన్నీ తీసుకున్న మహిళలు కూడా సంతోషంగా ఉన్నారంటే అది నాకు డౌటే. ఎందుకంటే ఒక మహిళ చేతిలో డబ్బులు ఉన్నాయి అని అంటే గనక భర్తో కొడుకో లాక్కుంటారు తప్పితే మహిళ చేతిలో ఉండనివ్వరు. మహిళ నిస్సహాయ పరిస్థితి అది. మనం ఎన్నో కేసులు చూసాం. తల్లిని కొట్టి డబ్బులు తీసుకున్న కొడుకు, భార్యని కొట్టి డబ్బులు తీసుకున్న భర్త, ఇది చాలా సర్వసాధారణమైన విషయం. ఇదివరకు 100 రూపాయల కోసం కొడితే మందు గురించి ఇప్పుడు 200 కోసం కొడతాడు, నువ్వు మందు రేటు పెంచినందుకు గాను. ఇవన్నీ ఆ తల్లులు ఆలోచించరా, మహిళలు ఆలోచించరా? అందుకని ఏ రకంగా చూసినా కానీ అసలు రంగులు బయటపడబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి రంగులు. అక్కడ బీజేపీ తెలుగుదేశం కలిసిందా, వాళ్ళిద్దరి స్నేహం ఎంతవరకు అనే దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డిని వదిలించుకోవడం ఎట్లా. ఇప్పుడు నడి సముద్రంలో వెళ్తారండి, వాళ్ళకి ఒక ఎలాగో మునిగిపోతామని తెలిసినప్పుడు ఒక చిన్న పొల దొరికిన ఆసరా ఉంటుంది కదా, అలా ఆసరాగా ఫీల్ అవుతున్నారు అని అనిపిస్తుంది.
హ్యాపీనే కదా.
ఇప్పుడు బీజేపీ పార్టీని కూడా అట్లానే చూస్తారు తప్పితే ఇప్పుడేదో బీజేపీ పార్టీ వచ్చేసేసి ఇక్కడేదో వాళ్ళకి సీట్లు ఎక్కువ వచ్చేసేస్తాయి, వాళ్ళు పోటీ చేసేస్తారు, వాళ్ళే గెలుస్తారు, వాళ్ళే సీఎం అవుతారని ఏం లేదు కదా.
రైట్.
రేపు అయితే గీతే సీఎం అయితే చంద్రబాబు నాయుడే సీఎం అవుతాడు కదా, అయితే ఏమన్నా కొంచెం మన గురించి పట్టించుకుంటాడా అని ప్రజలు ఆలోచిస్తారు తప్పితే మళ్ళీ మళ్ళీ బీజేపీ పార్టీలో కీలుబొమ్మగా ఉండే జగన్మోహన్ రెడ్డి వస్తాడు, వచ్చి మన ఉద్ధరిస్తాడని అయితే అనుకోలేరు.